Worth it, worth it, blockbuster.
జై బనానా. టాలీవుడ్ లో బిగ్గెస్ట్ మూవీ ఇదే ఫస్ట్ టైం. అన్నా అలీబాయ్,
ఏ నమస్తే బాయ్.
ఎలా అనిపించింది మూవీ?
కొట్టేసాం కొట్టేసాం
కొట్టేసాం అంతే, తగ్గేదే లేదు. అన్నా శరత్ అన్నా కొట్టేసాం, కంగ్రాచులేషన్స్.
Thank you.
ఎలా అనిపించింది అన్న?
బాగుంది.
ఎలా అనిపించింది బ్రో? బ్రో ఎలా అనిపించింది? ఎలివేషన్స్ ఫైట్ ఎలా అనిపించింది బ్రో? ఎందుకు ఎందుకు దేనికి దేనికి డిసప్పాయింట్? ఆగు బ్రో, దేనికి? ఎలా అనిపించింది?
Four hundred crores, four hundred crores first day, first day.
Fights ఎలా అనిపించింది బ్రో?
బుర్రా పాడు.
ఎలా అనిపించింది?
క్రేజీ వైల్డ్ ఫైర్ కానీ పూర్ణ మాస్.
కాంచనా ఊపించిందా? కాంచనా
Oscar, Oscar award.
Bro ఎలా అనిపించింది సార్?
సూపర్ సూపర్. బన్నీ బన్నీ బాబు జాతర.
మేడం ఎలా అనిపించింది బ్రో? ఎలా అనిపించింది మూవీ?
సినిమా చాలా బాగుంది అన్న, చాలా బాగుంది.
ఆస్కార్ ఈసారి ఇంటర్నేషనల్.
బొమ్మ బ్లాక్ బస్టర్.
చూసిన తర్వాత ట్రోల్ చేసిన వాళ్ళే మొక్కుతారు.
మ్యామ్ ఎలా అనిపించింది మూవీ? మ్యామ్ ఎలా అనిపించింది? కొంచెం జరుగుతుంది మ్యామ్. ఎలా అనిపించింది మ్యామ్? ఎలా అనిపించింది మ్యామ్? ఎలా ఉంది మ్యామ్? ఎలా అనిపించింది మ్యామ్?
యాక్షన్ సూపర్, చాలా బాగుందండి. Excellent, excellent action.
ఎలా అనిపించింది?
అదిరిపోయింది మూవీ, అదిరిపోయింది, super. Hundred days confirm, two thousand crores, three thousand crores.
ఎలా అనిపించింది?
Wild fire, wild fire.
ఎలా అనిపించింది?
Sandhya management దరిద్రం ఫస్ట్ ఆఫ్ ఆల్.
అన్ని చాలా బాగున్నాయి. అల్లు అర్జున్ యాక్టింగ్ చాలా చాలా బాగుంది అన్న.
యాక్టింగ్ రెడీ చేశాడు అన్న. రేపు పొద్దున Hyderabad.
Rampage rampage.
Super bro.
Cinema మేము ఎప్పుడు చూడలేదు, ఎవరిదైనా ప్రభాస్ కానీ మహిబాబు ఎవ్వరు చూడలేదు. ఇలాంటి ఫైట్లు మేము ఎప్పుడు చూడలేదు. ప్రభా మన బన్నీ సినిమా ఫైట్లు సుకుమార్ చాలా ఫైట్ ఇచ్చిండు. This is for thanks. ఇలాంటి సినిమా ఒక నేను కోరుకుంటున్నా, పవన్ కళ్యాణ్ ఒక సినిమా వేయాలని కోరుకుంటున్నాను. ఇదే పుష్ప కాదు, ఇలాంటి ఒక పుష్ప లాంటి సినిమా పవన్ కళ్యాణ్ వేయాలని కోరుకుంటున్నాను.
లేదు లేదు, దేవిశ్రీ ప్రసాద్.
పుష్ప వన్ కి టూ కి వేరియేషన్స్ ఉన్నాయంటే
చాలా వేరియేషన్స్ ఉన్నాయి. ఫస్ట్ అంతా ఏంటంటే బిజినెస్, అది ఎర్రచందనం ఎలా స్మగ్ల్ చేస్తారు అంత ఉంది. సెకండ్లో మొత్తం ఫ్యామిలీ, పుష్ప ఫ్యామిలీ ఫ్లాష్ బ్యాక్ దాని గురించి.
త్రీ అవర్స్ ట్వంటీ మినిట్స్ లాగ్ అనిపించలేదా?
అస్సలు ఒక్క సెకండ్ కూడా బోర్ కొట్టలేదు. ఫైట్ సీన్స్, ఆ రష్మిక యాక్టింగ్, అల్లు అర్జున్ యాక్టింగ్ చెప్పాల్సిన అవసరం లేదు, అద్దరిపోయింది. మ్యూజిక్ అయితే సూపర్, సాంగ్స్, శ్రీలీల సాంగ్ కూడా చాలా బాగుంది.
హైలైట్స్ ఏంటంటే జాతర సీన్, ఎమోషన్స్ ఎమోషన్స్ హైలైట్. ఇంకో లాగ్ ఏం అనిపించలేదు, ఇంకొంచెం సేపు ఉంటే బాగుండు అనిపించింది. చూస్తుంటేనే మూవీ అయిపోయింది, ఇంకా మేము ఇంకా ఉంటుంది అనుకున్నాం.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి, ఎమోషన్స్ తగ్గట్టు దాని తగ్గట్టు చాలా బాగా తీశారు. డిఎస్పీ సార్ చాలా మంచి మ్యూజిక్ ఇచ్చారు, చాలా చాలా బాగా సూపర్ అంటే సూపర్ ఉంది. ఫ్యామిలీతో చూడొచ్చు, ప్రతి ఒక్కరు చూడొచ్చు. శ్రీవల్లి అయితే ఒక జాతర సీన్లో హైలైట్ అంటే హైలైట్, మొత్తం టాప్ లేపేసింది.
శ్రీవల్లితో పాటు శ్రీలీల కూడా ఉంది ఒక ఐటమ్ సాంగ్ లో కూడా. ఆమె ఆ హీరోయిన్ కూడా చాలా మంచి డాన్స్ చేసింది. ఆల్మోస్ట్ అంత ఆల్మోస్ట్ పుష్ప పుష్ప అంటాడు, ఆల్రెడీ పుష్ప పుష్ప కాదు, బుల్లెడి పుష్పరాజు అయిపోయిండు.
రేటింగ్ ఎంత ఇస్తారు మీరు?
Same almost five five to five ఇవ్వాల్సింది, ఎందుకంటే చాలా మంచి యాక్టింగ్ ఉంది అలా.
పార్ట్ త్రీ కూడా
అల్లు అర్జున్ గారు మొత్తం కంప్లీట్ గా ఆయనతో డెడికేషన్
ఉన్నది. పార్ట్ త్రీ కూడా వస్తుంది.
ఎందుకంటే అది అది ఆల్మోస్ట్ ఆ కాస్ట్యూమ్ వేయడం చాలా మందికి హీరోలకు అంత డేర్ రాదు. అంటే
పార్ట్ త్రీ ఉందంటున్నారు కదా, దాంట్లో ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు?
ఇక ఎక్కువ అంటే ఆల్రెడీ పార్ట్ వన్ కే ఎంతో మా మామూలుగా పార్ట్ పార్ట్ వన్ చూసాం, తర్వాత మళ్ళీ పార్ట్ టూ కి ఇక్కడ ఎక్కడో వెళ్ళిపోయింది. ఇప్పుడు పార్ట్ త్రీ అంటే ఇక అల్లు అర్జున్ సార్ని మనం ఊహించలేము అది. కానీ చాలా మంచిగా చేసిండు, చాలా మంచిగా అనిపించింది. యాక్టింగ్ కూడా న్యాచురల్గా ఉంది. ఫ్యామిలీతో అందరు రావచ్చు, పిల్లలు గిల్లలు అందరు రావచ్చు. ఇంకా ఏది అంటే I mean ఏది ఏది కూడా మంచిగా.
वो कैरेक्टर अच्छा निभाया उसने, वो सूट हो जाती है।
సో डीएसपी म्यूजिक कैसा है? डीएसपी का
डीएसपी का म्यूजिक भी अच्छा है, पूरा बैकग्राउंड म्यूजिक अच्छा है, पूरा सेकंड हाफ कुछ अलग ही लेवल है।
क्लाइमैक्स सीन है तो जबरदस्त बोल रहे हैं सब लोग।
क्लाइमैक्स सीन क्लाइमैक्स सीन से पहले जो है ना, जो हैंड टाइड लेग टाइड का एक्शन सीक्वेंस, वो जिसने भी कोरियोग्राफ किया है उसको हैट्स ऑफ है। और पूरा पब्लिक उठ गया सीट से।
ओके, श्रीलीला का सॉन्ग कैसा है?
सॉन्ग्स भी अच्छे हैं, वो जो डांस है ना उसका साड़ी में, वो कोई कर ही नहीं सकता वैसा, कोई नहीं कर सकता।
साड़ी में अल्लू अर्जुन का परफॉर्मेंस कैसा है?
हाँ?
अल्लू अर्जुन का
अरे अल्लू अर्जुन ही है पूरे फिल्म में, पूरा फिल्म वन मैन शो है, पूरा थाउजेंड टू हंड्रेड करोड़ वो लेके आने वाला है।
Definitely Allu Arjun has ruled the entire movie. There are no, he's unspeechable, his acting is unspeechable. No words for him. Songs, జాతర సీన్ అయితే చాలా బాగుందండి. అసలు ఎక్స్పెక్ట్ చేయలేము అట్లాంటి అట్లాంటి ఇంటర్వెల్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేము. వెరీ వెరీ చాలా బాగుంది మూవీ. నాకు జాతర
శ్రీవల్లి కూడా చాలా బాగా యాక్టింగ్ చేసింది. ఒక హీరో
ఆబ్వియస్లీ.
త్రీ ఉందా? పుష్ప త్రీ ఉందా?
ఒక్క ఒక్కటే మాట, బాహుబలిని క్రాస్ చేస్తుంది బ్రో. ఇంత మించి డైలాగ్ నేనేం చెప్పలేను ఇక. హా, ఉంది అంట. I'm waiting.
Pushpa భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి కదా, ఎక్స్పెక్టేషన్ రీచ్ అయిందా, క్రాస్ అయిందా?
Cross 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 దాటిపోయింది.
మూవీ ఉండే షో క్యాన్సల్ చేసి ఒకటిన్నర క్యాన్సల్ చేసారు. ఒకటిన్నరకి షో చేసారు, బుక్ చేసుకున్నాం, క్యాన్సల్ చేసి ఫైవ్ ఫిఫ్టీకి అంటారు.
ఎవరు క్యాన్సిల్ చేశారు ఇక్కడ?
అన్న, పవన్ కళ్యాణ్ ఫ్యాన్ గా చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ ఫ్యాన్ గా చెప్తున్నాను, Pushpa Pushparaj movie super blockbuster.
అందరూ
ప్రతి ఒక్క ఫ్యాన్, మెగాస్టార్ అందరు ప్రతి ఒక్కరు ఎంజాయ్ వచ్చి
రికార్డులు బ్రేక్ చేస్తుందా?
బ్రేక్ అయిపోయినాయి ఆల్రెడీ, ఆల్రెడీ బ్రేక్ అయిపోయినాయి.
అడగొద్దు, ఎన్ని రోజులు
అన్న రావద్దు, లేకపోతే
థియేటర్లో టూ థౌజండ్ ప్లస్ కలెక్షన్స్ వచ్చేస్తాయి. వన్ మంత్ ఈజీగా వస్తుంది. వన్ మంత్ చాలా అంటే చాలా బాగా. పవన్ కళ్యాణ్ ఫ్యాన్ గా చెప్తున్నా, మూవీ బ్లాక్ బస్టర్.
పర్ఫార్మెన్స్ మామూలుగా లేదు, తగ్గేదేలే. ఇంటర్వెల్ తర్వాత ఆడవేషంలో ఫైట్ చేస్తాడు అన్న, సూపర్. క్లైమాక్స్ చంపేశాడు అంతే. ఫైట్ ఎక్కడుంది అంటే చంపేస్తే అక్కడ మామూలుగా చంపలే. వైల్డ్ ఫైర్, ఎవ్వడు ఆపలేడు సినిమా, ఎవ్వడు ఆపలేడు. డైలాగ్స్ మామూలుగా లేవు, చింపేశాడు. సుకుమార్ యాక్టింగ్ అన్ని సాంగ్స్, డిఎస్పి, బీజిఎం ఎక్సలెంట్. ఇంకా మూవీ
ఏ సినిమాలో అంటే ఏ సీన్లో ఎంజాయ్ చేశారు బాగా?
నేను ఇంటర్వెల్ తర్వాత ఆడవేషం ఉంది కదా, అదే బాగా ఎంజాయ్ చేసా. తర్వాత మళ్ళీ క్లైమాక్స్ లో ఫైట్, సూపర్ ఫైట్, జాతర ఫైట్, క్లైమాక్స్ లో ఫైట్ ఉంటుంది.
బాహుబలి రికార్డ్స్ బ్రేక్ అంటారా?
అవుతుంది కంపల్సరీ.
టికెట్స్ రేట్స్ ఎక్కువ ఉన్నాయి కదా, దాని
టికెట్స్ రేట్ అది ఎవడు ఆలోచించడు, బాస్ పర్ఫార్మెన్స్ కోసం వెళ్తారు. టికెట్ ప్రైస్ పడుతూ ఎంత పెట్టినా పర్వాలేదు.
ప్రీమియర్ చూసారు కదా?
అల్లు అర్జున్ ఫ్యానే, అల్లు అర్జున్ ఫ్యానే. సూపర్ బాస్ పర్ఫార్మెన్స్ మాత్రం అయితే సింపేశారు, మామూలుగా లేదు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.